మహాగణాధిపతయే నమః, మహాసరస్వత్యై నమః. శ్రీ మహాదేవ ఆస్ట్రాలజీ. నేను మీ డాక్టర్ KVR Sastry. చాలామంది అడుగుతున్నారు, అసలు షష్టగ్రహ కూటమి అంటే ఏంటి, ఈ షష్టగ్రహ కూటమి ఏ రాశిలో ఏర్పడుతుంది, ఏ రాశి వారికి ఎలాంటి ఇబ్బందులు ఉంటాయి? మొట్టమొదటిగా చూడవలసింది గ్రహ కూటములు అన్నది సర్వసాధారణం. ఒకటి రెండు గ్రహాలతో ఉంటాయి, ఒక్కొక్కసారి పంచగ్రహ కూటమి ఏర్పడుతుంది. ఈ షష్టగ్రహ కూటమి అంటే గతంలో ఏర్పడ్డది, దానివల్ల కొన్ని ఇబ్బందులు ఉంటాయి, మనం ఏమి దాన్ని దాయవలసినటువంటి పని లేదు. కాకపోతే సనాతన ధర్మంలో ఒకటి ఉన్న విషయం ఏంటి అంటే ప్రతిదానికి సమస్యకు పరిష్కారం ఉంటుంది. అంటే ఒకటి మనం తెలుసుకోవాల్సిన మొట్టమొదటి సూత్రం. ఈ యొక్క షష్టగ్రహ కూటమి మీనరాశిలో ఏర్పడుతుంది. ఈ నెల ఇరవై తొమ్మిది మూడు రెండు వేల ఇరవై ఐదు రోజున షష్టగ్రహ కూటమి ఏర్పడుతుంది. మీన షష్టగ్రహ కూటమిలో ఏ ఏ గ్రహాలు ఉన్నాయో చూసే ప్రయత్నం చేద్దాం. రవి బుధుడు, రాహు శని, చంద్రుడు శుక్రుడు. అంటే ఇక్కడ ఈ ఆరు గ్రహాలు షష్టగ్రహ కూటమి ఏర్పడుతుంది. ఆల్రెడీ గురువు బయటే ఉంటాడు, వృషభంలో ఉన్నాడు. కేతువు కూడా మనకు సరే, కేతువు కుజుడు కూడా బయటే ఉంటారు కాబట్టి మిగతా మూడు గ్రహాలు బయట ఉన్న ఆరు గ్రహాలు లోపలి ఉంటాయి కాబట్టి షష్టగ్రహ కూటమి వలన దేశంలో చిన్న చిన్న ప్రమాదాలు ఉన్నమాట వాస్తవం. ఆర్థికంగా కొంత నష్టం చేకూరుస్తుంది. రాష్ట్రాల మధ్య, రాష్ట్ర కేంద్రాల మధ్య పరస్పర వైరుధ్యం ఉంటుంది. కొన్ని చోట్ల ముఖ్యమంత్రి మార్పులు కానీ ముఖ్యమంత్రుల విషయంలో ప్రెషర్స్ ఉండే అవకాశం ఉంటుంది. అలాగే కొన్ని చోట్ల దేశంలో సంక్షోభం ఉంటుంది. కొన్ని దేశాలలో అగ్ని ప్రమాదాలు బాగా జరిగే అవకాశం ఉంటుంది. అలాగే ఎక్కువగా వాహన ప్రమాదాలకి కొంతమేర అవకాశం ఉంటుంది. ముఖ్యంగా యువత ఈ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే వాహనం తీసుకున్నప్పుడు ప్రతి సంవత్సరానికి ఒకసారి మీ ఇంటి దేవుడి దగ్గర పూజ చేసుకోవడం, వాహన ప్రమాద విషయంలో కూడా కొంత జాగ్రత్తగా ఉండాలి. అలాగే మన భారతదేశానికి వచ్చినటువంటి నష్టం ఏమీ లేదు, రాష్ట్రాలకు వచ్చినటువంటి నష్టమే లేదు. కాకపోతే ఒకరినొకరు అధికారులు లేదా ప్రభుత్వాల మధ్య కొంత ఆందోళనకర వాతావరణం ఏర్పడుతుంది. ప్రజలు ఏ పక్షాన ఉన్నారో కూడా చివరి నిమిషం వరకు తెలియదు. ఏదైనా ఎలక్షన్స్ వచ్చినా కూడా మనం అనుకున్నటువంటి పార్టీ గెలుస్తుంది అని మనం అనుకుంటాం, కానీ అక్కడ కొంత ఇబ్బందికర వాతావరణం ఉంటున్నమాట వాస్తవం. అలాగే కొన్ని దేశాల మధ్య సయోధ్య కుదురుతుంది, కొన్ని దేశాల మధ్య కొంత యుద్ధానక వాతావరణం కూడా ఉంటుంది. పైగా ఇరవై తొమ్మిదవ తారీఖు నాడు గ్రహణం ఉంది. ఈ గ్రహణం మనకు ఇండియాలో లేదు, బాగా గుర్తుపెట్టుకోండి. ఈ గ్రహణం మన ఇండియాలో లేదు. మనం ఎలాంటి నియమాలు పాటించవలసిన అవసరం అయితే లేదు. ఇక షష్టగ్రహ కూటమి ఇవి దేశాలకు రాష్ట్రాలకు మధ్య. అలాగే పొలాలకి ఇబ్బంది అయితే ఏం లేదు, అంటే మనం రైతులకు వచ్చినటువంటి ఇబ్బంది ఏం లేదు. అన్నదాతలు ఎప్పుడు ఈ సంవత్సరం చాలా చల్లగా ఉంటారు. పైగా రేపటి నుంచి విశ్వావసు కూడా ప్రారంభమవుతుంది కూడా, అది కూడా అందరికీ విద్యార్థిని విద్యార్థులు కూడా మంచి అవకాశం కూడా ఉన్నమాట వాస్తవం. ఇక వ్యక్తిగత రాశులకు చూస్తే కనుక మీనరాశిలో ఏర్పడుతుంది కాబట్టి మీనరాశిలోనే రవి శనులు ఉన్నారు కాబట్టి కొంత ఆరోగ్య విషయంలో కొంచెం జాగ్రత్తగా చేసుకోవాలి. పైగా శుక్రుడు అక్కడ ఉన్నాడు కాబట్టి ధనపరమైనటువంటి ఇబ్బంది లేదు. కాకపోతే ధనం అన్నది కొంత అధిక మొత్తంలో ఖర్చు అవుతుంది, అధిక ఆదాయం ఉంటుంది, అధికంగా ఖర్చు ఉంటుంది. అలాగే రాహు కూడా అక్కడే ఉన్నాడు కాబట్టి స్టమక్ సమస్యలు కానీ, అంటే మనకు ఏమైనా గ్యాస్ట్రిక్ సమస్యల విషయంలో కొంత జాగ్రత్తగా ఉండాలి. వాహనం విషయంలో కూడా జాగ్రత్తగా ఉండాలి, ఎందుకంటే మీనరాశిలో ఏర్పడుతుంది కాబట్టి. ఇక మనము మీన నుంచి రెండవ రాశి అసలు ప్రారంభమైన మేషరాశికి మేషరాశికి పన్నెండవ ఇంట ఆరు గ్రహాలన్నది కొంతమేర కొంత ఇబ్బందికర వాతావరణం ఉంటుంది. స్థానచలనం ఉంటుంది, ఉద్యోగ మార్పు ఉంటుంది, ఇలా కొంత కొంత ఇబ్బంది ఉంటుంది. ముఖ్యంగా మేషరాశి వారు ఈ సంవత్సరం వీలైనంత వరకు శివార్చన చేసుకొని ఏదైనా శివాలయంలో పంచామృతాలతో కానీ లేదు అంటే కనుక అన్నాభిషేకం చేయించడం వలన ఆరోగ్యం కుదుట పడుతుంది. ఎందుకంటే మేషరాశి వారికి పన్నెండవ ఇంట. ఇక వృషభ రాశి వారికి రాశిలోనే గురుడు ఉన్నాడు కాబట్టి ఏకాదశంలో ఉన్నారు కాబట్టి మంచి ఆదాయ వనరులు ఉంటాయి ఈ షష్టగ్రహ కూటమి వలన. ఇక మిగతా విషయాలకు వస్తే కనుక సింహరాశికి సింహరాశికి అష్టమ స్థానంలో మీనం, సింహరాశికి అష్టమం కదా, మరి అష్టమంలో ఏర్పడుతున్నటువంటి ఈ సింహరాశి వారికి కొంత మన అనుకున్న వాళ్ళు శత్రువులుగా తయారవ్వడము. ఇక్కడ ఒక విషయం గుర్తుపెట్టుకోండి, మీ యొక్క వ్యక్తిగత గోచారాన్ని కూడా మీరు దృష్టిలో పెట్టుకోవాలి. ఇది కొంతమేర మాత్రమే ఫలిచేస్తుంది. కాకపోతే దీని ఎఫెక్ట్ ఉన్నప్పుడు మాత్రం మనం దానికి సంబంధించినటువంటి పరిహారాలు చేసుకుంటే మనకే మంచిదండి. ఆరోగ్యం బాగాలేదు, ఒక మందు ఒక మందు బిళ్ళ వేసుకుంటాం. ఎందుకు వేసుకుంటాం? ఆరోగ్యం బాగుండడం. జాతకం ఎవరిని కూడా. సింహరాశి వారు లక్ష్మీనారాయణ స్వామి వారి కళ్యాణం చేయించి సూర్య నమస్కారాలు చేసుకుంటే చాలా మంచిది. అలాగే కన్యారాశి వారు గణపతి ఆరాధన విశేషంగా చేసుకోండి. తులారాశి వారు శుక్రారాధన, మహాలక్ష్మి పారాయణం చేసుకోండి. వృశ్చిక ధనస్సు రాశి వారు సుబ్రహ్మణ్య స్వామి వారి దత్తాత్రేయ ఆరాధన. మకర రాశి వారు తమలపాకుల అర్చన చేసుకోండి. మకర రాశి వారు తమలపాకుల అర్చన చేసుకోవడం చాలా వరకు విశేషంగా కనిపిస్తుంది. అలాగే కుంభరాశి వారు రెండవ ఇంట కాబట్టి సాధ్యమైనంత వరకు శివార్చనలు, అభిషేకాలు చేయించుకోండి. ఏదైనా కనుక పురాతన శివాలయంలో కనుక రుద్రాభిషేకం చేయించి శివ కళ్యాణం చేస్తే కూడా చాలా వరకు లాభదాయకంగా ఉంటుంది.